కనబడుతున్న తోట, ఈ గేట్ వేస్తున్నది, ఇదంతా సరుగుడు తోట. ఇది ఐదు ఎకరా ఐదున్నర ఎకరాలు. ఇది పూలబాగు స్వామి లేఅవుట్ తర్వాత వస్తుంది. అగుండా ఎదర కనబడుతుంది అదంతా స్వామి లేఅవుట్. స్వామి లేఅవుట్ అలా ముందుకు వచ్చిస్తే రెండు బంకులు ఉంటాయి. రెండు బంకులు దాటిన తర్వాత గౌరవ్ డాబా ఉంటుంది. ఆ గౌరవ్ డాబా దగ్గర నుంచి తిన్నగా ముందుకు వచ్చిస్తే సారిపల్లి వెళ్ళడానికి రైట్కి తిరిగితే సారిపల్లి వెళ్తాము. కొంచెం ముందుకు వచ్చి లెఫ్ట్ తిరిగితే ఈ రోడ్డు అనమాట. అగండి ఆ రోడ్డు కనబడుతుంది చూడండి, అక్కడ బైకులు గట్టా వెళ్తున్నాయి. అది విజయనగరం నెల్లిమర్ల రోడ్డు అనమాట. అది ఆ రోడ్డు నుంచి ఎలాగొస్తే ఒక రెండు ఇల్లులు కూడా ఉన్నాయి. ఇది నలభై అడుగుల రోడ్డు అప్రోచ్ ఇది. ఇదిగోండి ఈ కలవర్ట్ ఉంది కదా, ఈ కలవర్ట్ మీద నుంచి ఈ ఐదున్నర ఎకరాలకి రోడ్డు అనమాట. ఈ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవుతాం. లోపలికి వెళ్ళిన తర్వాత అలాగ అవతల రైల్వే ట్రాక్ వరకు కూడా వస్తుంటుంది బిట్టు. గేట్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాం, ముందుకు వెళ్తున్నాం. అలాగా గేట్ నుంచి లోపలికి వచ్చామండి. ఇలాగా ఇగో ఈ పక్క ఆ పక్క రెండు పక్కల కూడా సరుగుడు తోట ఉన్నది. ఇలా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా కూడా సరుగుడు తోట ఎంట్రన్స్లోని. ఇలా ముందుకు వెళ్తున్నాం. ఇదిగోండి సరుగుడు తోట దాటి ఇలాగ ముందుకు వచ్చాం మనం. ఈ రోడ్డుకి రెండు పక్కల కూడా సరుగుడు తోట ఉన్నది. ఇలా లోపలికి వచ్చాం. ఇదిగోండి పోల్స్ వేస్తున్నాయి కదా, ఇవంతా కూడా ఇదిగోండి ఇది ఈ కల్టివేషన్ ఏదో అంటారు దీనికి, కలబంద కలబంద కల్టివేషన్ ఇదంతా కూడా. అగా లోపల అలాగా గెస్ట్ హౌస్ కూడా ఉన్నది. ఆ బ్యాక్ని కనబడుతుంది రైల్వే గేటు. అలాగే ఈ పోల్స్ ఎంతవరకు అయితే వేస్తున్నాయి అంతా కూడా బిట్ అనమాట. ఐదున్నర ఎకరాలు. ఇది బ్యాక్స్ అని చూడండి, బిల్డింగ్లు కనబడుతున్నాయి, అపార్ట్మెంట్లు బిల్డింగ్లను. అది స్వామి లేఅవుట్ అనమాట. ఇది బిట్టు ప్యూర్లీ అవుట్ రేటు, డెవలప్మెంట్కి అయితే ఎవరు రేటు డీటెయిల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను.